తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురుగా ఉన్న త్రియేక దేవుని యెహోవా దేవుడు మొదటి వాడుగా మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఈ మొదటి వాడైనటువంటి యెహోవా దేవుడు చేసింది ఏంటంటే, ఆయన ఎప్పుడు కూడా మనుషునికి కనబడలేదు. ఈయన గురించి చెప్పే ఒకే ఒక ప్రాముఖ్యం ఏంటంటే, ఈయన ఒక మన సృష్టికర్త. ఈయన ఈ సృష్టికర్తగా ఆయన మనము పరిచయం చేసుకుంటాం. కనుక యెహోవా దేవుడు యొక్క లక్షణాలలో మొదటి లక్షణం ఏంటంటే, ఆయన ఎవరికీ కనబడినటువంటి వ్యక్తి. ఆయన ఈ లోకానికి ఒక సృష్టికర్త, క్రియేటర్. ఆయన రెండో వాడైనటువంటి క్రీస్తు ప్రభువారు మనకు చేసినటువంటి పరిచర్య ఏంటంటే, భూమి మీద ఆయన జన్మించటము, భూమి మీద మన కొరకు ఆయన బోధించటము, భూమి మీద ఆయన మన కొరకు శ్రమ పడటము, మరణించటము, పునరుత్థానుడవటము. పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు చేసేటువంటి కార్యములు ఏమిటనంటే, ఈయన రహస్యముగా మనుషులందరి యొద్దకు ఆయన సమీపించి మనుషులకు మంచి కార్యములను చేయగలిగినటువంటి దేవుడిగా. మనం ఈ లోకంలో ఏదైతే కార్యాలు చేశామో ఆ కార్యాలను మన కొరకు దేవుడు తన సాక్షార్థమై తన యొక్క కృపను కుమ్మరించేటువంటి దేవుడిగా ఉన్నాడు.